సంక్రాంతి స్పెషల్ బెల్లంతో నేతి అరిసెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పక్కా కొలతలతోటి ఇలా గనక చేసుకున్నారంటే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. ముందుగా ఒక గిన్నె తీసుకొని 1 కేజీ బియ్యం వేసుకోండి. పాకం అటు ఇటుగా ఉన్న అడ్జస్ట్ చేసుకోవడానికి సేఫ్టీగా ఒక పావు కేజీ బియ్యం ఎక్స్ట్రా వేసుకొని ఇలా గిన్నెలోకి వాటర్ వేసుకొని బియ్యం అయితే శుభ్రంగా కడిగేసుకొని ఒక 4 పూటల వరకు నానపెట్టుకోవాలి. ఏ పూట కా పూట శుభ్రంగా కడిగేసుకొని ఇలా నానపెట్టేసుకున్న బియ్యాన్ని వడబుట్టలోకి ఇలా వడవేసుకున్న తర్వాత మిల్లుకు పట్టించి జల్లెడ పట్టేసుకొని పిండిని అదింపెట్టి మూత పెట్టండి. కేజీ బియ్యానికి కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. నేను చేసే ఈ పాకానికి కేజీ బెల్లం పడుతుంది. బెల్లాన్ని నలకొట్టేసుకొని ఒక గిన్నెలో వేసుకొని బెల్లాన్ని కరిగించి వేరొక గిన్నెలోకి స్ట్రైనర్ తీసుకొని ఇలా వడకట్టేసుకోండి. అరిసెలకి బెల్లం తీసుకునేటప్పుడు ఉప్పగా లేకుండా మంచి బెల్లాన్ని టేస్ట్ చూసి తీసుకోండి. బెల్లం పాకం చిక్కబడే కొంది 2-3 సార్లుగా పాకాన్ని చూసుకోవాలండి. ఇప్పుడైతే పాకం కొంచెం మెత్తగా ఉంది కాబట్టి కొంచెం ఉడికించిన తర్వాత మళ్ళా చూస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా ప్లేట్కి వేసి కొడితే సౌండ్ రావాలన్నమాట. ఇలా వస్తే పాకం వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యిని వేసేసుకొని మనం జల్లించుకున్న పిండిని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ అసలు ఉండలు లేకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. పిండి మిగిలిపోయింది కదా అని వేసేసుకోకూడదు. ఇలా కలిపేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని పిండి పైన అద్దేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కళాయిలో నెయ్యిని వేసేసుకొని హీట్ చేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న పిండిని ఇలా ప్లేట్లోకి వేసేసుకొని మీకు నచ్చిన సైజులో అరిసెలు చేసుకోండి. మీడియం మందంతో చేసుకొని ఇలా నెయ్యిలో వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఇలా ఒత్తేసేసి ఒక ప్లేట్లోకి వేసుకొని వీటిని వేరొక ప్లేట్లోకి వేసుకొని ఆరపెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.